యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరాం ప్రకృతిరూపిణీం కృచ్ఛేణ మహతా దేవ్యా ధారితోహం యదోదరే తత్ప్రసాదాత్ జగద్దృష్టం మాతుర్నిత్యం నమోస్తుతే. పృథివ్యా యాని తీర్థాని సాగరాదీని సర్వతః వసంతి యత్ర తానౌమి మాతరం భూతిహేతవే. మాతృదేవో భవ, పితృదేవో భవ. ఇప్పుడు మనము నవంబర్ నెల 2025వ సంవత్సరం గోచార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అందులో ప్రథమంగా మేషరాశి వారికి ఏ విధంగా జరగబోతుంది ఈ నెలంతా, గోచార ఫలితాలు ఏ విధమైన ఫలితాలు ఇస్తాయి అనేటటువంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇది కేవలము గోచార ఫలితాలే, దీనిలో ఎక్కువ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయని మీరు సంబరపడవలసిన పని లేదు. అలాగే తక్కువ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయని మీరు కంగారు పడక్కర్లేదు. ఇది కేవలము నెల ఫలితాలు మాత్రమే. ఇది ఎంత చేసినా దీని ప్రభావం 10% మాత్రమే. వ్యక్తిగత జాతకం అనేటటువంటిది 100కి 80% నిష్ణాతులైన వాళ్ళు చెబితే, అంతేగాని ఇందులో ఇప్పుడు మనం చెప్పుకునేది కూడా సశాస్త్రీయంగా చెప్పుకుంటున్నాము. దీనిలో నా కల్పనలు కానీ అభూత కల్పనలు కానీ మీరు కోటీశ్వరులు అయిపోతారని కానీ లేకపోతే బికారాళ్ళు అయిపోతారని కానీ చెప్పడం ఏమీ జరగదు. శాస్త్రం ఎంతవరకు చెబుతున్నదో అంతవరకు మాత్రమే మనం చెప్పడం జరుగుతుంది. ఇది గమనించుకోండి. మీనరాశి వారికి నవంబరు 2025 సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఇక్కడ మీనరాశి వారికి ఏలినాటి శని జరుగుతున్నది. అయితే ఈయన వక్రగతి ద్వారా వ్యయస్థానమైనటువంటి కుంభంలో ఉన్నారు. వ్యయస్థానమైనటువంటి కుంభంలో ఉండటం వల్ల ఏలినాటి శని ప్రభావం ఏమీ తగ్గదు. కానీ వ్యయస్థానంలో ఉన్న కారణంగా ధన వ్యయం ఎక్కువ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ధన నష్టం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ధన వ్యయానికి ధన నష్టానికి తేడా ఉందండి. ధన వ్యయం అంటే మీరు ఏదో రకంగా ఖర్చు పెడతారు, అది అవసరం ఖర్చు కావచ్చు, అనవసరం ఖర్చు కావచ్చు, అది వ్యయం. ధన నష్టం, మీరు బస్సు ఎక్కుతున్నారు, పర్సు పోయింది, ఎవడో పర్సు కొట్టేశాడు, ట్రైన్ ఎక్కుతున్నాడు పర్సు కొట్టేశాడు, లేకపోతే మనమే ఎక్కడో పడేసుకున్నాము, లేకపోతే ఎవడో మన మోసం చేసి పట్టుకుపోయాడు. ఇవన్నీ ధన నష్టం కింద వస్తాయి. ధన నష్టం, ధన వ్యయం, ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. మనోవిచారం, కొంతమంది దుర్మార్గులు ఇందాక చెప్పుకున్నాం కదండి, ఒక రాశికి మనం ప్రపంచవ్యాప్తంగా తీసుకున్నట్టయితే 70 కోట్ల మందికి సుమారుగా అప్రాక్సిమేట్గా 70 కోట్ల మందికి సంబంధించి వస్తుంది. కాబట్టి అందులో ఈ పరమ దుర్మార్గులు ఉంటారు, పరమ పుణ్యాత్ములు ఉంటారు. అందులో పరమ దుర్మార్గులకి కారాగార శిక్ష పడేటువంటి అవకాశం కూడా ఉంది. ఇది గమనించుకోవాలి. కొంతమందికి కళత్ర నష్టం అంటే భార్య చనిపోవడం కూడా జరగవచ్చు.
ఇది పూర్తిగా మీ వ్యక్తిగతంగా ఎవరికి వాళ్ళు అన్వయించుకోవాల్సిన పని లేదండి. ఇది అందరితో పాటు నలుగురు నాలుగు గింజలు పంచుకునేటటువంటి వ్యవహారం. ఇది వ్యక్తిగత జాతకమే మీ పూర్తి మీ జాతకాన్ని నిర్దేశిస్తుంది, తెలుపుతుంది. ఓకే, ఇకపోతే ఇక్కడ పంచమ స్థానంలో గురువు యొక్క సంచారం జరుగుతోంది. పంచమ స్థానంలో గురువు యొక్క సంచారం అంటే అతిచారం వలన ఎట్లా జరిగినప్పటికీ కూడా గురువు యొక్క అతిచార ప్రభావం వల్ల 5వ స్థానంలో ఉన్న కారణంగా చాలా శుభాలు కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా సంతానానికి చదువు బాగా రావటము, అలాగే భూమి సంతానం బాగా అభివృద్ధిలోకి రావటము, వాళ్ళ బుద్ధిబలం బాగా పనిచేయటము, అలాగే వాళ్ళ మంచి స్నేహం చేయటము, ఇట్లాంటివన్నీ కూడా మనం ఊహించిన దానికన్నా కూడా వాళ్ళు చదువులో వాటిలో లలిత కళల్లో వాళ్ళు షైన్ అవుతూ ఉంటారు, ప్రకాశిస్తూ ఉంటారు. ఈ విధంగా మనకి చాలా సంతోషం కలుగుతుంది పిల్లల్ని చూసి, ఆ విధమైన పంచమ స్థానంలో గురువు ఉండటం వల్ల. అలాగే కొంతమందికి ఈ వివాహం జరిగేటట్టు అవకాశం కూడా లేకపోలేదు, కుదరటం కానీ లేకపోతే వివాహం జరగటం కానీ జరుగుతుంటుంది. ఒకవేళ వివాహం జరిగిపోయినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే కూడా వాళ్ళ మధ్యలో కూడా కొంత గురువు యొక్క ప్రభావం వల్ల చాలా చక్కటి అన్యోన్యత ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇకపోతే షష్టమ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతోంది. కేతుగ్రహ సంచారము 6వ స్థానంలో చాలా శుభప్రదమైన ఫలితాలన్నీ ఉంటాయి. ఆరోగ్యం బాగుంటుంది, అప్పులు ఏమైనా ఉంటే తీర్చేస్తారు, అప్పు కోసం ప్రయత్నిస్తే అప్పు దొరుకుతుంది, దాని ద్వారా ఇల్లు కొనుక్కుంటారో, దేనికోసం మీరు ఏదో ప్రయత్నం చేస్తారు, లేకుండా అప్పు కోసం ఊరికి వెళ్ళరు కదండి ఎవరు. కానీ ఇల్లు కొనుక్కోవాలనో, లేకపోతే స్థలం కొనుక్కోవాలనో, కారు కొనుక్కోవాలనో, పిల్లల్ని ఉన్నత విద్య కోసం ఎక్కడికో పంపించాలనో, ఏదో ఒక మంచి పని కోసం మీరు ప్రయత్నం చేస్తారు. ఆ పని తప్పకుండా నెరవేరుతుంది. ఆ వచ్చినటువంటి లభించినటువంటి అప్పు, లభించినటువంటి ఆ ధనం కూడా మీకు సద్వినియోగం అవుతుంది. ఇంత మంచి ఫలితాన్ని ఆ కేతు భగవానుడు మీకు ఇస్తూ ఉన్నాడు. ఇక శుక్రుణ్ణి కనుక మనం తీసుకున్నట్టయితే 2 రోజులు 7వ స్థానంలోను, 8వ స్థానంలో 24 రోజులు, 9వ స్థానంలో ఒక 4 రోజులు, మొత్తం మీద ఈ 7వ స్థానంలో ఉన్నటువంటి 2 రోజులు వదిలేస్తే 28 రోజులు కూడా మీకు శుక్ర భగవానుడు మీకు చాలా మంచి ఫలితాలన్నీ ఇస్తూ ఉన్నారు. ఇక్కడంటే ఆయుర్దాయం పెరుగుతుంది. అలాగే కొంతమందికి మంచి శుభవార్తలు వింటారు, కొంతమందికి ధనలాభం జరుగుతూ ఉంటుంది, ఇవి కొంతమందికి సన్మానం జరుగుతూ ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ శుక్ర భగవానుడి వల్ల కలుగుతూ ఉన్నాయి ఇక్కడ మీకు 8వ స్థానంలో శుక్ర భగవానుడి వల్ల. అలాగే 9వ స్థానంలో శుక్ర భగవానుడి వల్ల తండ్రి గారి ఆరోగ్యం బాగుంటుంది, దేవుడి యందు భక్తి పెరుగుతుంది, గుళ్ళకి గోపురాలకి తిరగడం జరుగుతుంది. ఈ విధమైన ఫలితాలన్నీ గురువు వల్ల కలుగుతూ ఉన్నాయి. 4 రోజులు శుక్రుడి వల్ల జరుగుతూ ఉన్నాయి. ఇక రవి యొక్క సంచారం వల్ల 8వ స్థానంలో ఒక 16 రోజులు, 14 రోజులు భాగ్యస్థానం. ఈ 2 స్థానాల్లోనూ కూడా అక్కడ మీకు అనుకూలమైన ఫలితములు రావు. అష్టమ స్థానంలో ఉన్నప్పుడు కొంత అన్ని చెడ్డ చెడు వార్తలు వినటం, ధన నష్టం జరుగుతూ ఉంటుంది. భాగ్యస్థానం దగ్గరికి వచ్చేటప్పటికి ఏ విధమైన సుఫలితాలు లేకుండా తండ్రి గారి ఆరోగ్యం మీద దెబ్బ పడటము, గుళ్ళు గోపురాలు తిరగలేకపోవటము, మీరు ప్రయత్నించినా కూడా మీరు వెళ్ళలేకపోవటం, ఎంత టికెట్ రిజర్వేషన్ చేసుకున్నా కూడా వెళ్ళలేకపోవటం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇక కుజుడు భాగ్యస్థానంలో సంచారం కూడా ఇంచుమించుగా ఇవే ఫలితాలు. మనకు వచ్చేటటువంటి సుఖాలను ఏవి అందనివ్వడు చేతికి. ఈ విధంగా కుజుని యొక్క సంచారం కూడా గాయాలు అయ్యే అవకాశం కూడా ఉంటుందండి. అందరితో మాట ఎప్పుడైతే రవి కుజుడిది మాట ఎప్పుడు కఠినత్వమేనండి. అట్లా ఈ కఠినంగా మాట్లాడటం ద్వారా కొంతమంది మిత్రులుగా ఉన్నవాళ్ళు విరోధులు అవుతారు. అసలు వాడు ఎవడో తెలియని వాడు కూడా మన మాట ద్వారా శత్రువుగా మారుతాడు. ఇంతకుముందు మనం తెలియదు అతనికి, కానీ మన మాట తీరు ఆ విధంగా ఉంటూ ఉంటుంది. అది ప్రభావం ఏంటంటే మీరు మాట్లాడాలనుకున్నా కూడా కుజుని యొక్క ప్రభావం వల్ల అట్లా మాట్లాడడం జరుగుతూ ఉంటుంది. ఇక బుధుని యొక్క సంచారం కనుక తీసుకున్నట్టయితే 8వ స్థానంలో ఒక 6 రోజులు అనుకూలమైన ఫలితాలే ఇస్తాడు. కానీ ఇక్కడ 9వ స్థానంలో 24 రోజులు సంచారం చేస్తూ ఉన్నాడు. ఈ సంచారం చేసేటప్పుడు మనకు దీనివల్ల కలిగే ఫలితం ఏంటంటే, దీనివల్ల 9వ స్థానంలో బుధుని యొక్క సంచారం వల్ల మనకి తండ్రి గారి ఆరోగ్య విషయంలోనూ దాన ధర్మాలు చేయలేకపోవటం, గుళ్ళకి వెళ్ళలేకపోవటం ఇత్యాది చెడు ప్రభావాలే చూపిస్తాయి తప్పితే బుధుడు ఒక్క 6 రోజులు మాత్రమే మనకు అనుకూలమైన ఫలితాన్ని ఇస్తూ ఉన్నాడు. కాబట్టి ఇంకా రాహు గురించి మనం చెప్పుకోలేదు కదా. వ్యయ స్థానంలో ఉన్నారు ఆయన. వ్యయ స్థానంలో ఉన్నప్పుడు దానివల్ల ధన వ్యయం అవుతుంది, ధన నష్టం అవుతుంది, కలత నష్టం కొంతమంది జరుగుతుంది, కొంతమందికి కారాగార శిక్ష పడుతూ ఉంటుంది. కాకపోతే వ్యయస్థానంలో రాహు అనేటటువంటి ఆయన వల్ల ఒక్క ఉపకారం ఉంటుందండి. అన్ని నష్టాలు జరిగినా ఒక్క ఉపకారం ఉంటుంది. అదేంటంటే వ్యయస్థానంలో రాహు ఉన్నప్పుడు మనం గనక విదేశాలకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నట్టయితే ఎవరూ చేయలేని పని ఈ రాహు చేసి మిమ్మల్ని విదేశాలకి పంపించే బాధ్యత ఆయన తీసుకుంటూ ఉంటాడు సామాన్యంగా. అంచేత ఈ రాహు విదేశాలకు మనం పంపించడం కోసం, అంటే ఇప్పుడు ఈ కాలంలో మనం దాన్ని ఈ విదేశం వెళ్ళడం ఒక అదృష్టంగా భావిస్తున్నాం. కానీ ఒకానొక కాలంలో విదేశాలకు వెళ్ళటం అంటే దేశ బహిష్కరణ, అదొక పాపపు పని, అదొక శిక్ష అన్నట్టుగా భావించేవారు. కాలం మారింది, పరిస్థితులు మారాయి. అంచేత ఈ విదేశాలకు వెళ్ళటం అనేటటువంటిది ఒక అదృష్టంగా భావిస్తున్నారు. దానికోసం మన వాళ్ళు, మన మేధావులు కొంతమంది కలిసి ఒక వీసాదేవుని కూడా సృష్టించేశారు.
ఈ గ్రహాల యొక్క ప్రభావం సరే, మనం నిత్యం పూజించేటటువంటి ఆయన ఈ దేవుళ్ళు మనకి శుభాన్ని కలిగించడానికి, ఈ మనకి మోక్షాన్ని ప్రసాదించడానికి ఉన్నటువంటి దేవుళ్ళని కూడా వీసాకి ఒక దేవుణ్ణి సృష్టించారు. అది మరి గొప్ప విషయం కదండి అవన్నీ. సరే, ఏదైతే అనుకోండి, ఈ విధంగా ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి మీనరాశి వారికి గోచరిస్తున్నాయి. కాబట్టి ప్రతి రాశి ఫలితాల్లోనూ ప్రతి రాశికి ఖచ్చితంగా కొన్ని గ్రహాలు దోషభూయిష్టంగా ఉండనే ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు ప్రతినిత్యము నవగ్రహ మంత్రాలను చెప్పుకో. నవగ్రహాలంటే ఎవరో చెప్పినట్టుగా చిల్లర రాళ్ళు కాదు. ఎవరో ఒక మూర్ఖుడు చెప్పాడు నవగ్రహాలంటే చిల్లర రాళ్ళని, అవన్నీ పట్టించుకోవద్దండి. నవగ్రహాలంటే ఏంటనేది మా తండ్రి గారు ఆనాడే చెప్పారు. జీవానాం కర్మఫలదం నవగ్రహ రూపేణ జనార్దన అన్నారు. అంటే జీవానాం కర్మఫలదం, జీవుడు మంచి పనో చెడ్డ పనో ఏదో ఒకటి చేస్తాడు కదండి. ఆ ఫలాన్ని దమ్ అంటే ఇచ్చేటటువంటి వాడు జనార్దనుడే నవగ్రహ రూపేణ, నవగ్రహ రూపాల్లో ఉండి మనకు అందిస్తున్నాడు. మంచి పని చేస్తే మంచి ఫలితం, చెడ్డ పని చేస్తే చెడ్డ ఫలితం మనకు అందిస్తున్నాడు అని చెప్పేసి మా నాన్నగారు మా చిన్నప్పుడు ఎప్పుడో చెప్పారు. అది గుర్తుపెట్టుకొని మీకు ఈరోజు విన్నవించుకుంటున్నాను. అందుచేత ఇవన్నీ చిల్లర రాళ్ళు కాదండి, చిల్లర మనుషులు చెప్పే మాటలు అవి. అందుచేత నవగ్రహాలు సాక్షాత్తు విష్ణు స్వరూపాలే. అది మనసులో పెట్టుకొని భక్తి శ్రద్ధలతో నవగ్రహాలు ప్రార్థించండి. మన దోషాలు చాలా వరకు ఉపశమిస్తాయి. శుభం భూయాత్.